హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేను నిన్న సాయంత్రమే పంచమి తిథి కలిసి ఉన్నప్పుడు వారాహి అమ్మ పూజతో పాటు సరస్వతీదేవి పూజను కూడా చేసుకున్నాను. సరస్వతి అమ్మవారి పూజ చేసుకోవాలంటే శుభముహూర్తం, శుభ గడియలు ఈరోజు అంటే సోమవారం ఫిబ్రవరి 3వ తారీఖు కూడా ఉదయం 6:54 కల్లా పంచమి గడియలు వెళ్ళిపోతున్నాయి కాబట్టి ఈ లోపల ఎవరైనా చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. ఈరోజు కూడా వసంత పంచమిగానే చెప్పుకుంటారు. అయితే నిన్న మాత్రం మనకి పంచమి గడియలు సాయంత్రంతో వారాహి అమ్మ పూజ ఎప్పుడైనా సరే అమ్మవారికి రాత్రి పూజలు ఇష్టం అన్నమాట. సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత, నక్షత్రాలు కనబడిన తర్వాత ప్రతి నెలలో వచ్చే పంచమి తిథి అంటే వారాహి అమ్మకు చాలా ఇష్టం అన్నమాట. సో అందుకే రాత్రే నేను గాయత్రీదేవికి అలాగే వారాహి అమ్మకి ఇద్దరికి కూడా చక్కగా పూజ చేసుకున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ రోజంతా కూడా నేను ఏమేం నైవేద్యాలు చేశాను, పూజ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు, పీట వేసుకున్న దగ్గర నుంచి ఎలా పూజ చేసుకున్నాను అన్నీ క్లియర్గా షేర్ చేస్తున్నాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా నా కోసం ఒక లైక్ అయితే షేర్ చేయండి. ఆల్రెడీ పూజ కోసం నేను మాలలు అయితే కట్టుకుని సిద్ధం చేసుకున్నాను. అందులోనూ ఇంట్లో కూడా మందార పూలు చాలా పూసాయన్నమాట. వాటిని కూడా తీసుకొని పెట్టుకున్నాను సాయంత్రం పూజ కోసం. అయితే పూజ సాయంత్రం చేద్దామని చెప్పేసి ప్రొద్దున పిల్లలకి కావలసినవన్నీ ఇచ్చేద్దాం, నిత్య దీపారాధన కూడా చేసేసుకున్న తర్వాత పిల్లలకి ఈరోజు హాలిడే, ఎందుకంటే సండే వచ్చింది కదా మనకి. సో చక్కగా ఆలు ఫ్రై అంటే పిల్లలు ఇష్టంగా తింటారు. టమాటో పప్పు, పెరుగు ఇవైతే పిల్లల కోసం చేశానన్నమాట. చాలా సింపుల్గా చేస్తానండి వంట, ఎక్కువ ఐటమ్స్ పెట్టుకోను. నార్మల్గా నేను ఎక్కువ చేసేది ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు కొంచెం ఆయిల్లో ఫ్రై చేసి ఆ తర్వాత క్రిస్పీగా ఆలు మొత్తం కూడా బ్రౌన్గా ఫ్రై అయిన తర్వాత కారం, ఉప్పు, ధనియాల పొడి అంతే, అంతకు మించి ఇంకేమీ వేయను. అది వేసేసి సింపుల్గా న్యాచురల్గా చేస్తాను. ఆ తర్వాత ముద్దపప్పు అంటే మా ఇంట్లో పిల్లలకి చాలా ఇష్టం. ముద్దపప్పు అంటే టమాటో వేసి గట్టిగా పప్పు చేసి పెట్టాను. అలాగే పెరుగు కూడా తోడు పెట్టాను. వాళ్ళకు వంట అయిన తర్వాత ఇక మధ్యాహ్నం 4 గంటల నుంచి అయితే నేను స్టార్ట్ చేశాను అనమాట. 4 గంటల నుంచి పూజ గదంతా కూడా సర్దేసుకొని అన్నీ రెడీగా పెట్టుకుంటే అభిషేకాలకి కరెక్ట్గా 5:30-6 వరకు మనము ఫస్ట్ గాయత్రీదేవి పూజ చేసుకొని ఆ తర్వాత గాయత్రి దేవి యొక్క షోడశోపచార పూజ అయిపోయిన తర్వాత సాయంత్రం 7 తర్వాత కంటిన్యూగా వారాహి అమ్మ పూజ చేసుకుందామని చెప్పేసి నేను 4:30 నుంచి అయితే ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. ఇక్కడ మీరు చూపిస్తుంది సరస్వతీదేవికి పాలతో చేసిన పాయసం పెట్టాలి కాబట్టి తీపి సేమియా చేస్తున్నాను. బాంబినో కాకుండా చిన్న సేగలు ఉంటాయండి, పేనీల మాదిరి ఉంటాయి, ఇక్కడ మన నిజామాబాద్లో దొరుకుతాయన్నమాట. వాటితో చేసిన చాలా బాగుంటుంది స్వీట్, నోట్లో వేస్తే కరిగిపోయేంతగా. కాకపోతే చిక్కటి పాలు ఉంటేనే ఈ స్వీట్ టేస్టీగా వస్తుందన్నమాట. కొంచెం కాజులు, సారపలుకులు వేసి డ్రైగా రోస్ట్ చేసి ఆ తర్వాత సేమియా కూడా నెయ్యిలో వేయించిన తర్వాత డైరెక్ట్గా పాలు పోసేస్తాను. పాలు కాస్త ఉడికి ఆ సేమియా 1 మినిట్లో మెత్తబడిపోతుంది. అప్పుడు కొంచెం యాలకుల పొడి, అలాగే షుగర్, ఇవి రెండు కూడా వేసుకొని మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటాను. ఈజీగా ఎలాంటి ప్రసాదాలు ఉన్నా ఒక 10 నిమిషాల్లో అయిపోయే రెసిపీ ఏదైనా ఉందంటే ఇది అనమాట. రవ్వ కేసరి కూడా ఎక్కువగా చేస్తాను, కానీ అమ్మవారికి పాలతో చేసిన తీపి పదార్థాలు, అలాగే పెరుగన్నం. ఈరోజు ఉదయం అమ్మకి నార్మల్గా పూజ చేసేసుకొని, ఈరోజు అంటే వసంత పంచమి సోమవారం ఉదయం కాబట్టి ఈరోజు తులసిమాల పెట్టి ఉదయం 7 గంటల లోపల పూజ చేసుకున్నాను. అంతేకాకుండా అమ్మకి పెరుగన్నం నైవేద్యం పెట్టాను, తేనెను కూడా సమర్పించాను. వారెండింటిని కూడా పిల్లలకి లంచ్ బాక్స్లో ఇచ్చేసి చక్కగా తులసి మాలను కూడా పిల్లలకి బ్యాగ్లో పెట్టుకొని తీసుకొని వెళ్ళమని అయితే చెప్పాను. లాస్ట్ వీడియోలో మీతో షేర్ చేశాను కదా. సో అలా సేమియా పాయసం అయిపోయిన తర్వాత ఇక్కడ నేను పులిహోర నిమ్మకాయ లెమన్ రైస్ చేస్తున్నాను. పిల్లలకి చాలా చాలా ఇష్టం అన్నమాట. అందులో ఆలు ఫ్రై ఉన్నప్పుడు ఈ లెమన్ రైస్ పిల్లలు ఇంకెక్కువ ఇష్టపడతారు. సో అందుకే లెమన్ రైస్కి పోపు అయితే పెట్టుకుంటున్నానండి. చక్కగా పచ్చిమిర్చి, ఇంగువ, పల్లీలు, శనగపప్పు, మినపగుళ్ళు, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసేసుకొని చక్కగా ఫ్రై అయిన తర్వాత పక్కనైతే దింపేస్తాను. పక్కన అన్నం కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. పాయసం అయితే అయిపోయిందనమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేయడమే. పాయసం కూడా రెడీ అయిపోయింది. ఒక తీపి, ఒక హాట్ రెండు కూడా చేస్తాను ఎప్పుడైనా సరే. ఎప్పుడో ఒక్కసారి రవ్వ కేసరి చేసినా కూడా పిల్లలు కొంచెంగానే తింటారు, కానీ ఇలాంటి సేమియా పాయసం చేస్తే ఇష్టంగా తింటారనమాట. సో ఇటు చూస్తే పోపు కూడా రెడీ అయిపోయింది. ఒక సైడ్ కుక్కర్లో రైస్ కూడా పెట్టుకున్నాను. అలాగే ఒక బౌల్లో 2 నిమ్మకాయలు కూడా పెట్టుకున్నాను. ఇప్పుడు చలికాలం కదా, లెమన్లో కూడా చక్కగా వాటర్ వస్తుంది. రైస్ కూడా కుక్ అయిపోయింది. ఎప్పుడైనా ఒకటికొకటి అంటుకోకుండా విడివిడిగా ఉంటే ఈ లెమన్ రైస్కి రైస్ బాగుంటుందన్నమాట. ఉడికించుకునేటప్పుడే వాటర్ ఒక గ్లాస్కి 2 గ్లాస్ వాటర్ పోసేసి కొంచెం ఆయిల్ వేసి పెడతాను. అప్పుడు ఇలా పొడి పొడిగా వస్తుందన్నమాట రైస్. చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. సో లెమన్ రైస్ అయితే మిక్స్ చేసేసాను. ఆ పోపు అంతా వేసేసి లెమన్ రైస్ ఇలా మొత్తం మిక్స్ చేసుకొని ఒక బౌల్లోకి మాత్రం ప్రసాదం కోసం తీసుకున్నాను అనమాట.
ఇదంతా నాకు రెడీ చేసుకునేసరికి రాత్రికి పిల్లలకు కావాల్సిన ఫుడ్డు, ప్రసాదాలు ఇవన్నీ ప్రిపేర్ చేసేసరికి నాకు 5 అయిందనమాట. ఆ తర్వాత ఇల్లు వాకిలి లైట్గా ఊడ్చేసుకొని మళ్ళీ స్నానం చేసి చక్కగా మళ్ళీ శుభ్రమైన ఉతికిన బట్టలు కట్టుకొని ఆ తర్వాత మళ్ళీ పూజ రూమ్లోకి వచ్చాను. కరెక్ట్గా 5:30 పూజకు కావాల్సిన వస్తువులన్నీ కూడా తోముకొని పెట్టుకున్నాను కదా. ఫస్ట్ తులసి కోట దగ్గర ప్రదోష సమయంలో దీపారాధన చేసుకుంటాను. ఆ తర్వాత ఇంట్లో దీపారాధన, నిత్య దీపారాధన ఎప్పుడు వెలుగుతూనే ఉంటుంది. ఇక నాకు పూజకు ఏవైతే ఎక్స్ట్రా దీపాలు కావాలనుకున్నానో వాటన్నిటిని శుభ్రం చేసి పెట్టుకున్నాను. ఆచమన పాత్ర, అలాగే ఇక్కడ గంధము, పసుపు, జవ్వాదు కలిపినటువంటి పసుపు ముద్దను కూడా అమ్మవారికి పెట్టడానికి సిద్ధంగా పెట్టుకున్నాను. అత్తరు, జవ్వాదు పౌడరు, పువ్వులతో గుచ్చిన మాలలు ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకున్నాను. ఇంకా 5 వత్తులు దీపారాధనకి ఇది కూడా రెడీగా పెట్టుకున్నాను. అయితే ఫస్ట్గా గాయత్రీదేవిని అలాగే వారాహి అమ్మను ఒక పెద్ద ఇత్తడి తాంబూలంలో పెట్టుకున్నాను. పువ్వులతో, ఈరోజు తామర గింజలతో, అలాగే కాయిన్స్తో చక్కగా అమ్మకు పూజ చేసుకోవాలని మనస్ఫూర్తిగా అనిపించింది అనమాట. లాస్ట్ పంచమి కూడా నేను మిస్ అయ్యాను అనమాట. కాశీకి వెళ్ళి రావడం, ఆ తర్వాత వేరే ఫంక్షన్స్ వల్ల, ఇంకోసారి పీరియడ్ ప్రాబ్లమ్స్ రావడం వల్ల 3 నెలల నుంచి వారాహి అమ్మని పూజనైతే చేసుకోలేకపోతున్నానండి. అందులోనూ కాశీకి వెళ్ళొచ్చిన తర్వాత విశేషంగా పంచమి రోజు అమ్మ పూజ చేసుకోవాలనుకున్నాను, కానీ పీరియడ్ ప్రాబ్లమ్స్ వల్ల కుదరలేదనమాట. సో ఇప్పుడు వసంత పంచమి, పంచమిలోకెల్లా విశిష్టమైనది వసంత పంచమి. అందులో అమ్మవారిని వారాహిదేవిని పంచమి నాయకిగా కూడా చెప్పుకుంటాం. పంచమి తిథి అంటే అమ్మకు అంత ఇష్టం. ఒక బెల్లం ముక్క లేదా బెల్లం పానకం, ఎర్రటి పువ్వులు, ఎర్రటి దానిమ్మ గింజలు చాలండి. అవి పెట్టి అమ్మవారికి దీపారాధన చేసుకొని అమ్మవారి యొక్క సింపుల్గా ద్వాదశ నామాలు 12 ఉంటాయి. ఎక్కువసేపు ఉండదండి. అష్టోత్తరం అలాంటివి ఏవి పోను నేను, బీజాక్షరాలు కూడా ఏమి చదువుకోను. జస్ట్ అమ్మవారి యొక్క ద్వాదశ నామాలు చదువుకొని ఓం నమో వారాహి దేవ్యే నమో నమః, ఓం నమో వారాహి దేవ్యే నమో నమః అనుకుంటూ 54 సార్లు కానీ, ఓపికంటే 108 సార్లు కానీ అమ్మ నామాన్ని జపిస్తూనే పూజ మొత్తం చేసుకుంటానన్నమాట. ఫస్ట్ ఇక్కడ గాయత్రీదేవికి అలాగే వారాహిదేవికి అభిషేకం చేసుకున్నాను. ఆ తర్వాత గణపతిని ధ్యానం చేసుకున్న తర్వాత గాయత్రీదేవి యొక్క శ్లోకాన్ని 54 సార్లు చదువుకున్నాను. అలాగే వారాహి అమ్మ శ్లోకం కూడా 54 సార్లు చదువుకొని ఆ తర్వాత వారాహిదేవి యొక్క ద్వాదశ నామాలు 12 ఉంటాయి కదా, వాటిని కూడా చదువుకున్నాను అనమాట. ఈ రోజుల్లో చాలామంది గుడిలోకి వెళ్ళినా లేక ఇంట్లో ఎటువంటి తిథి ఉన్నా నార్మల్గా ప్యాకెట్ పాలు, ప్యాకెట్ పెరుగు, లేకపోతే గేదె పాలు, గేదె పెరుగు ఇవన్నీ తెచ్చి కూడా అభిషేకం చేస్తున్నారండి. సో మనం అభిషేకం చేయకపోయినా పర్వాలేదు, చక్కగా ఒక గ్లాస్లో పసుపు నీళ్ళు, ఒక గ్లాస్లో కుంకుమ నీళ్ళు కలుపుకొని దాంట్లో కొంచెం కొంచెం జవ్వాదు కానీ అత్తరు కానీ సుగంధ ద్రవ్యాలను కలిపి ఆ నీటితో అభిషేకం చేసిన అమ్మవారు సంతోషిస్తుందేమో కానీ ఆ గేదె పాలు, గేదె పెరుగు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు పంచామృతాలకు వాడద్దటండి, పాపమంట, అది నిషిద్ధమంట. దేవతా పూజలకు అది అర్హత లేనివని చెప్తూ ఉంటారనమాట. సో మీకు కొంచెంగా మీకు దగ్గరలో ఉన్న ఆ తిథి బట్టి ముందుగానే పెట్టుకుంటారు. ప్రతిరోజు ఆవు పాలు తాగే వాళ్ళు ఉండరు. స్పెషల్గా ఇలా ఒక తిథి వచ్చినప్పుడు తెచ్చుకోవాలనుకుంటే సమయానికి మీకు దొరకకపోతే చందనం, పసుపు, కుంకుమ నీళ్ళతో అభిషేకం చేసుకోండి. లేదు అంటే ఒక తేనె బాటిల్ ఇంట్లో పెట్టుకుంటే ఆ తేనె కానీ లేదా ఆవు నెయ్యి కూడా నిల్వ ఉంటుంది కదా, ఆవు నెయ్యితో కానీ అభిషేకం చేసుకోవచ్చు. ఇలా నేనైతే పసుపు కుంకుమ నీళ్ళతో అభిషేకం చేసుకున్నాను. నాకు సమయానికి ఆవు పాల కోసం ట్రై చేశాను కానీ దొరకలేదనమాట. సో చక్కగా అభిషేకం చేసుకొని అమ్మకి ఇలా పసుపుతో ఉన్నటువంటి ముద్దను కిరీటంగా సమర్పిస్తే అమ్మ ఆ సుగంధ ద్రవ్యం అసలు ఎంత మంచిగా అమ్మవారికి అలా పెడుతుంటే ఎంత పూజ రూమ్ అంతా కూడా స్మెల్తో నిండిపోయింది. దాంట్లో ఏం కలిపానంటే నేను పసుపు, గంధము, జవ్వాదు పౌడరు, అలాగే అత్తరు. అత్తరు అంటే దేంటి, జవ్వాదుకు సంబంధించిన అత్తరు, కొంచెం పచ్చకర్పూరం ఇవన్నీ వేసి మంచిగా చూర్ణంలా మిక్స్ చేసి పెడుతూ ఉంటే అసలు ఎంత అమ్మవార్లకు కూడా చాలా సంతోషంగా ఉంటుందట. అసలు పెడుతున్నప్పుడు కూడా నా చేతంతా కూడా మంచి సుగంధ ద్రవ్యంతో నిండిపోయింది. ఇలా మీరు ట్రై చేయండి. ఒక్కసారైనా సరే మీరు దేవతా ప్రతిమలను కడిగినప్పుడు, శుద్ధి చేసుకున్నప్పుడు ఇలాంటి గంధం పెడితే అది మళ్ళీ కడిగేంత మటుకు అలాగే ఉంటుంది. అది తీసిన తర్వాత మీరు ఏం చేయాలి అనే డౌట్ రావచ్చు. మీరు పెట్టాలనుకుంటే మంగళసూత్రాలకి, నుదుటికి కూడా పెట్టుకోవచ్చు. మరీ ఎక్కువగా ఉంటే వాటర్లో కలిపి ఎవరు తొక్కని చెట్టు మొదట్లో పోయొచ్చు. ఇక నేను మాలను గుచ్చుకున్నాను కదా, ఆ మాలలు కూడా అమ్మవారికి పెట్టుకున్నాను. మీకు వెనకాల కనిపిస్తున్నటువంటి స్టోన్ దీపాలు ఉన్నాయి కదండి, వాటిని నేను నిత్య దీపారాధన ఆల్రెడీ చేసుకుంటూ ఉంటాను కదా, అవి వెలుగుతూనే ఉన్నాయన్నమాట. సో అమ్మవార్లకు చక్కగా అలంకరణ చేసి బొట్టు పెట్టి పసుపు కుంకుమ గంధం సమర్పించి అక్షతలు పెట్టి ఆ తర్వాత అమ్మవారికి వస్త్రం రూపంలో దూదిని సమర్పించి, పత్తితో చేసిన వస్త్రాన్ని సమర్పించి, ఆ తర్వాత పూల మాలలను పువ్వులను కూడా పెట్టి ఆవు నెయ్యితో ఆ వారాహి అమ్మ దీపాన్ని అయితే వెలిగించుకుంటున్నాను అనమాట.
విశేషమైన పూజలు, పర్వదినాలు వచ్చినప్పుడు ఆవు నెయ్యి, కొబ్బరి నూనెని నేను వాడతాను. నువ్వుల నూనెను కూడా వాడచ్చు, కానీ మార్కెట్లో దొరికే నువ్వుల నూనె ప్యూర్గా లేదండి, అస్సలు ప్యూర్గా లేదు. వాళ్ళు 300, 400 బాటిల్ పెట్టి అమ్మినా కూడా దాంట్లో ఏ కొన ఉంటుందో నువ్వుల నూనె మొత్తం కల్తీగానే ఉంటుంది. సో మీరు గానుగ పట్టించుకుంటే కిలో నువ్వులకి మనకి 300 ml వస్తుంది. మరి ఇక్కడ 300కే 1 kg నూనె ఇస్తున్నారు అంటే అది ఎంత కల్తో మనం అర్థం చేసుకోవచ్చు. స్పెసిఫిక్గా కొన్ని నువ్వుల నూనెతో చేసే పూజలు ఉంటాయి. దీపావళి అమావాస్య, అలాగే 7 శనివారాల వ్రతం, అలాంటప్పుడు అలా గానుగ పట్టించుకొని ఫ్రెష్గా నూనెను తెచ్చుకొని వాడండి. మనం దేవుడికి ఇచ్చేటటువంటి, సమర్పించేటటువంటి వస్తువుల్లో దీపారాధనకు ముఖ్యమైనది పంచభక్ష పరమాణాలు పెట్టకపోయినా వెండి పువ్వులు, వెండి వస్తువులు, బంగారు పువ్వులు, తామర గింజలు, గవ్వలు ఇవి ఏమీ పెట్టకపోయినా పసుపు, కుంకుమ, గాజుల్ని అమ్మకు సమర్పించి మనం చేసేటటువంటి దీపారాధన శుద్ధిదై ఉంటే మనసు నిర్మలంగా ఉంటుంది, ఇంట్లో ప్రశాంతంగా ఉంటుందండి. నేనైతే ఇది నమ్ముతాను. చేసే దీపారాధన విషయంలో ఎటువంటి కల్తీ ఉండకుండా ఒక్క దీపం పెట్టినా, 2 దీపాలు పెట్టినా మీరు అది ఒక 2 గంటలు ఒక్క దీపం పెట్టద్దండి, సారీ 2 దీపాలే పెట్టాలి. ఆ 2 దీపాలైనా ఒక 2 గంటల సేపు వెలిగేలా చూసుకున్నా చాలు. ఉదయం సాయంత్రం దీపారాధన చేసుకున్నా చాలా సంతోషం. కానీ కల్తీ లేని నూనెను వాడినప్పుడే మనకు అన్ని విధాలా కూడా బాగుంటుంది. ఇంట్లో అయినా అలాగే మనశ్శాంతి కానీ, నెగటివ్ ఎనర్జీ కానీ కల్తీ లేకుండా చూసుకోండి, ఓకేనా? ఇక నేను ఆవు నెయ్యితో దీపారాధన చేసుకున్న తర్వాత హంసవాహినిగా సరస్వతీదేవిని, హంసవాహినిగా గాయత్రీదేవిని చెప్పుకుంటారు. మీరు గాయత్రీదేవికి సంబంధించిన ఫోటో చూసినా, లలిత మన సరస్వతి మాత ఫోటో చూసినా హంసలు ఉంటాయి. తెల్లటి హంస వాహనం అన్నమాట వాళ్ళకి. సో ఈ హంసలతో ఉన్న దీపాలు ఎలాగో నా దగ్గర ఉన్నాయి కదా, ఈరోజు అమ్మవారి పూజలో పెట్టుకుందామని పెట్టుకున్నాను. ఆ తర్వాత సైడుకు పెద్దగా ప్రమిదల్ని పెట్టుకుని దాంట్లో కూడా 4-5 వత్తులు వేసి దీపారాధన చేసుకున్నాను. ఇదంతా అయిన తర్వాత అమ్మకి మనస్ఫూర్తిగా నేను నామాలు చదువుకుంటూ పూజ చేస్తూ చక్కగా అమ్మకి పాయసం, సరస్వతీదేవి, వారాహి అమ్మకు పులిహోర, అలాగే బెల్లం నైవేద్యంగా పెట్టి చక్కగా ఇద్దరు అమ్మల పూజను చేసుకొని మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నాను. ఈరోజు ఇది నిన్న ఆదివారం సాయంత్రం చేసుకున్న పూజ అనమాట. ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత మనం ఇంటి బయటకు వచ్చి మనకు ఆకాశంలో 2, 3 ఒక్క నక్షత్రం కనిపించిన ఆ నక్షత్రాన్నే వారాహిదేవి స్వరూపంగా చూసుకొని, అమ్మ నాకున్నంతలో నాకు తోచినంత నీ పూజను చేసుకున్నాను, నీ కరుణా కటాక్షాలు, శక్తిని, ధైర్యాన్ని, విజయాన్ని ఇచ్చి మమ్మల్ని కాపాడుని వారాహి అమ్మకు ఆ నక్షత్రాల రూపంలో చూసుకొని దండం పెట్టుకుంటే సరిపోతుంది.
భయపడాల్సిన పనే లేదు. అసలు అమ్మ శాంత స్వరూపంగా చూస్తే మనకు శాంతంగానే కనిపిస్తుంది. ప్రతి నెలలో వచ్చే పంచమి రోజు అమ్మను పూజ చేసుకోవడం, వారాహి నవరాత్రులు చేసుకున్న వాళ్ళకి శక్తి, ధైర్యం, విజయం ఈ మూడు అయితే ఉంటాయండి. ఈ మూడు ఉంటే మనం ఏదైనా సాధించవచ్చు. సో ఆరోగ్యాన్ని ప్రసాదించేటటువంటి అమ్మ, జ్ఞానాన్ని ప్రసాదించి తెలివితేటలను ప్రసాదించేటటువంటి ఆ సరస్వతి మాత, ఆ వేద విద్య పండితురాలైనటువంటి గాయత్రి దేవిని కూడా తలుచుకుంటూ చక్కగా గాయత్రి మంత్రాన్ని జపిస్తూ నేను ఈ అక్షంతలతో, అలాగే కాయిన్స్తో, వెండి కాయిన్స్తో, అలాగే తామర గింజలతో చక్కగా అష్టోత్తరాలన్నీ కూడా ద్వాదశ నామాలు చదువుకుంటూ మనస్ఫూర్తిగా పూజ చేసుకొని నైవేద్యాన్ని ఆరగించి ఆ నైవేద్యాన్ని పిల్లలకి తినిపించాను. ఇది నిన్నటితో ఇది అయిపోయిందనమాట. ఈరోజు ఉదయమే సోమవారం రోజు చక్కగా అమ్మవారి దగ్గర తులసి మాలను పెట్టుకొని, ఆ తులసి మాల పెట్టిన తర్వాత పిల్లలతో కూడా సరస్వతీదేవి శ్లోకం చదివించాను. నేను చదువుకున్నాను. వాళ్ళు స్కూల్కి వెళ్ళే ముందు వాళ్ళ బుక్కులు, పెన్నులు స్వస్తికి రాసి, ఓం రాసి దేవుడి దగ్గర పెట్టి పసుపు కుంకుమ అక్షంతలు వేసి ఆ బుక్కులు, అలాగే ఆ పెన్నులు, ఆ తులసిమాల అన్నీ కూడా పిల్లలకి బుక్లో పెట్టి బ్యాగ్లో పెట్టి పంపించాను. పాపకైతే ఇక్కడ అమ్మవారి దగ్గర చేసినటువంటి కుంకుమను ప్రతిరోజు కూడా పిల్లలిద్దరికీ ధారణ చేస్తాను. అలాగే మన పిల్లల రూమ్లో దక్షిణామూర్తి యొక్క ఫోటో ఉంటే చాలా మంచిది. పూజ చేసినా చేయకపోయినా ప్రతిరోజు పిల్లలని ఒక 5 నిమిషాలు ఆ దక్షిణామూర్తి యొక్క ఫోటో చూసిన విశేషమైన ఫలితం ఉంటుందట. మరొక వీడియోతో మిమ్మల్ని అందరినీ కలుస్తానండి. ఓం శ్రీ గాయత్రి దేవి నమో.